Hi, I'm Doctor Kiran Kumar Reddy, consultant pulmonologist, Unihealth Specialty Clinics, Kondapur. Asthma patients A food విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంటే అవాయిడ్ చేయాలి. ముఖ్యంగా asthma పేషెంట్స్కి పాలు మరియు Dairy Products వీటితో అలర్జీ ఉంటుంది. అందరిలో కాకపోయినా కొందరిలో asthma symptoms అనేవి ఇవి తీసుకున్న తర్వాత ఎక్కువ అవ్వడం, ఎక్కువ మ్యూకస్ ప్రొడ్యూస్ అవ్వడం మనం చూస్తూ ఉంటాం. సో వీటితో మీరు జాగ్రత్తగా ఉండాలి. అండ్ అనదర్ ఫుడ్ ప్రోడక్ట్స్ వచ్చేసి Eggs. పర్టికులర్లీ చిన్నపిల్లల్లో చాలామందికి ఈ ఎగ్స్తో అలర్జీ ఉండడం అండ్ ఈ Eggs తీసుకున్న తర్వాత asthma symptoms ఎక్కువ అవ్వడం మనం నోటీస్ చేస్తూ ఉంటాం. ఒకవేళ ఇలాంటి లక్షణాలు ఏమైనా మనకు ఉన్నట్టయితే Eggs అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అనదర్ మేజర్ అలర్జిక్ ప్రోడక్ట్ వచ్చేసి మనకు పల్లీలు, అంటే ground nuts and chestnuts, ఇలాంటి నట్స్తో కూడా చాలామందికి అలర్జీ ఉంటుంది. వీటితో అలర్జీ ఉన్న వాళ్ళకి స్కిన్ ర్యాష్ లాగా రావడం అండ్ లిప్స్ స్వెల్లింగ్ రావడం ఇలాంటివి కూడా చూస్తూ ఉంటాం. సో వాటితో కానీ అలర్జీ ఉన్నట్టయితే మనం వాటిని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. And fish and shellfish and sea ప్రోడక్ట్స్తో కూడా చాలామందికి asthma పేషెంట్స్కి అలర్జీ ఉంటుంది. వీటితో కూడా asthma పేషెంట్స్ జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. And soya milk and soya ప్రోడక్ట్స్తో కూడా ఎక్కువ మంది అలర్జీ ఫేస్ చేస్తూ ఉంటారు. సో వీటి విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. అండ్ అనదర్ ప్రోడక్ట్ వచ్చేసి మోనోసోడియం గ్లూటామేట్ అంటాం. దీన్ని ముఖ్యంగా స్టోర్డ్ ఫుడ్స్లో అంటే ఫ్రీజ్డ్ ఫుడ్స్లో వాడుతూ ఉంటారు. సో దీనివల్ల కూడా asthma పేషెంట్స్కి ఎగ్జాసర్బ్రేషన్స్ అంటే asthma symptoms ఎక్కువ అవ్వడం అనేది మనం చూస్తూ ఉంటాం. సో ఎక్కువ స్టోర్డ్ ఫుడ్స్ కూడా వాడడం అంత మంచిది కాదు. అండ్ సల్ఫైట్స్ అనే ప్రోడక్ట్స్ కూడా మనకు ప్రిజర్వేటివ్స్ కింద వాడుతూ ఉంటారు. ముఖ్యంగా వైన్ అండ్ బీర్ లాంటి ప్రోడక్ట్స్లో ఈ సల్ఫైట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో asthma పేషెంట్స్కి ఈ వైన్, బీర్ ఇలాంటివి కూడా సరిపడవు. సో వాటితో కూడా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. కానీ అందరూ asthma పేషెంట్స్కి సేమ్ ప్రోడక్ట్తోనే అలర్జీ ఉంటుంది అని ఉండదు. సో ఒక్కొక్క ఇండివిజువల్కి ఒక్కొక్క ప్రోడక్ట్తో అలర్జీ ఉండే అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి ఏవైతే సూట్ అవ్వట్లేదో అది డిటెక్ట్ చేసుకుని వాళ్ళు వాటిని మాత్రం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది.